హలో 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 ఎమ్మా వినిపిస్తుందా నా మాట మీకు దౌలండి రాంగ్ నెంబర్ రాంగ్ నెంబర్ కాదమ్మా మీరు ఓలేటి లక్ష్మి గారేనా ఓలేటి లక్ష్మి గారేనా మాట్లాడేది లేదు అలాగే మేడం హలో హలో ఎమ్మా వినిపిస్తుందా వినపడుతుందండి ఎవరు మీరు నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ అంటూ విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ ని కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి అవునమ్మా వినపడట్లేదా ఎవరండి మీరు అసలు ఫోన్ సరిగ్గా పెట్టుకుని వినిపించుకో ఫోన్ సౌండ్ పెంచుకో ఆమె వినపడినప్పుడు నీకు ఎందుకు వినపడదు నీ ముందు ఒక ఆమె మాట్లాడిందిగా ఓలేటి లక్ష్మి అయినా మాట్లాడేది నేను కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ కంట్రోల్ కోవిడ్ నైన్టీన్ హెల్త్ ఇన్స్పెక్టర్ ఎట్లుంది ఒంట్లో ఇప్పుడు నీ ఒంట్లో ఎట్లా అమ్మా నీ ఒంట్లో ఎట్లుంది బాగుందండి పాజిటివ్ అయింది కోవిడ్ పాజిటివ్ అయింది కరోనా పాజిటివ్ అయింది ఎక్కడ ఉన్నారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు హలో హలో ఎందుకు ఫోన్ ఎందుకు చేస్తున్నారు మాట్లాడుతుంటే మాట్లాడండి మీరు ఎన్నిసార్లు చెప్పాలయ కలెక్టర్ గారు క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నానని చెప్పండి వస్తున్నారండి ఒక సవ్యంగా మాట్లాడండి జేఊరు మీది ఎక్కడున్నారు మీరు అయ్యా మీది ఇక్కడ బందరండి బందరు బందరు బందర్లో ఎక్కడా బందర్లో ఎక్కడా మంచి కాలు అండి మంచినీటి ఎన్ని ఎన్నిసార్లు చెప్పాలి నీకు కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ అని ఇప్పుడు ఓలేటి లక్ష్మి అనే ఆమెకి కరోనా పాజిటివ్ అయింది హలో మీ దొంపల్ మీరు ఎప్పుడు తయారయ్యారు బాబు లైన్ లోకి నచ్చిన నచ్చిన నేను మాట్లాడుతాను బయట ఓలేటి లక్ష్మి నువ్వు కాదు కదా నేను కాదండి ఇప్పుడు ఆ cardinality కూడా నా చెప్తాం రెదా నీ కట్టేదా నేను చెప్పేది వీళ్ళంతా ఎక్కడ ఉన్నారు ఇప్పుడు మీరంతా ఒకే కుటుంబమా కాదండి పక్కన పక్కన పోర్షన్ లో ఉంటాం చెప్పండి పక్క పక్క పోర్షన్లో ఉంటారా ఆ చుట్టాల మీరంతా ఒకే చోట కొడుకుంటారా ఆ పక్క పక్కనే ఉంటాం అనే పక్కన ఉంటది నేను ఉంటాను ఇక్కడ పక్క ఆవకి కరోనా పాజిటివ్ అయిందమ్మా నాకు మాక ఎయిర్ ఉందండి ఉండండి ఊరిని మీరు ఎక్కడ తయారయ్యార రా బాబు